హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇది మా ఊర్లో శివరాత్రి అప్పుడు తీసిన వీడియో అండి. ఈ వీడియోని అసలు ముందే పెట్టాలి, కానీ అలా అలా లేట్ అయిపోయిందండి. షార్ట్ వీడియో పెట్టడం చాలా ఈజీ, ఇదంతా వాయిస్ ఇవ్వాలి కదండి, అందు గురించి లేట్ అయింది. అంటే ఈ వీడియోని కొంచెం ఓపిక్గా చూడండి. అంటే ఇక్కడ మనం స్టీల్ ప్లేట్లని ఏ విధంగా వాడాము, మూడు వేల రెండు వందల మంది భోజనం చేశారంటండి. ఆ భోజనం చేసినప్పుడు మన స్టీల్ ప్లేట్లు మన స్టీల్ గ్లాసులు అయితే వాడడం జరిగిందండి. ఇది మా అమ్మగారి ఊరండి, మునికోడలి గ్రామం. ఇక్కడ మునులు తపస్సు చేశారని చెప్పుకుంటారండి. విశ్వామిత్రుడు కూడా తపస్సు చేశాడంటారు. అందుగురించే దీని పేరు ముని కూడలి. అందరూ కూడి ఇక్కడ ఉన్నారు కాబట్టి ముని కూడలి అని వచ్చిందండి. పుష్కరాలకు కూడా చాలా ఎక్కువ మంది జనం వస్తారండి. పుణ్యక్షేత్రం, ప్రసిద్ధ శివాలయం ఇక్కడైతే ఉందండి. ఈ శివరాత్రికి వచ్చే భక్తుల కోసం ఇలా అన్నప్రసాదాలు అయితే రెడీ చేస్తున్నారండి. లాస్ట్ ఇయర్ ఏంటంటే మార్నింగ్ మజ్జిగలు టీలు ఇచ్చినప్పుడు కూడా నా స్టీల్ ప్లేట్లు అలాగే స్టీల్ గ్లాసులు అలాగే టీ గ్లాసులతో ఇవ్వడం జరిగింది. నేను లాస్ట్ ఇయర్ కూడా నేను షార్ట్ వీడియో పెట్టడం జరిగిందండి. అప్పుడు ఇక్కడ కూడా అన్నదానం చేశారు. మార్నింగ్ అయితే మజ్జిగ టీ అది ఇచ్చి మధ్యాహ్నం నుంచి ఇక్కడ అన్నదానం జరిగిందండి. జరిగినప్పుడు ప్లాస్టిక్ ప్లేట్లు గ్లాసులు వాడారు వీళ్ళు. అక్కడ చేసేది కండక్ట్ చేసేది మా చిన్నాన్న మావయ్యలు అందరూ తెలిసిన వాళ్ళేనండి. నెక్స్ట్ ఇయర్ ఇలా చెయ్యొద్దు, మన దగ్గర గ్లాసులు ప్లేట్లు ఉన్నాయి కదా అదే వాడదామని చెప్పాను వాళ్ళకి. చాలా ఈజీ, మీరు భయపడకండి, చాలా ఈజీగా చేయించుకోవచ్చు, నేను చెప్పింది ఫాలో అవ్వండి అని చెప్పాను. అయితే వాళ్ళు ఒప్పుకున్నారండి. ఇలాగ స్త్రీలకు ప్రత్యేకంగా భోజన ప్రసాదం అని వాళ్ళకి సపరేట్గా కేటాయించారు, అలాగే జెంట్స్కి సపరేట్గా చేశారు. ఇక్కడ స్కూల్ ప్రాంగణంలో ఇలా పెట్టారండి, చాలా బాగా చేశారు. అలాగే వాళ్ళకి ఏం చెప్పానంటేనండి, నేను మూడు వేల రెండు వందల మందికి మీరు పెడుతున్నారు కదా, ఒక నలుగురు కడగడానికి పెట్టండి, ఇద్దరు మగాళ్ళని అటు ఇటు వాటిని పట్టుకెళ్ళడానికి పెట్టండి. అలాగే స్త్రీలకి జెంట్స్కి వేరేగా పెట్టారు కాబట్టి లేడీస్ దగ్గర ఒక రెండు ఉండాలి గిన్నెలు, అలాగే జెంట్స్ దగ్గర రెండు గిన్నెలు ఉండాలి. ఎందుకనించంటే ఆకు ఒక దాంట్లో వేయాలంటే ప్లేట్ ఒక దాంట్లో వేయాలి, గ్లాస్ ఒక దాంట్లో వేయాలి. అలాగే నాకు పన్నెండు గిన్నెలు కావాలని చెప్పానండి. ఎందుకంటే నాలుగేమో గిన్నెలు కడగడానికి ఉండాలి, అక్కడ వాటరు నాలుగు గిన్నెల్లో వాటర్ ఉండాలండి. తర్వాత ఇంకొక నాలుగు గిన్నెలు జెంట్స్ దగ్గర ఉండాలి, ఇంకో నాలుగు గిన్నెలు లేడీస్ దగ్గర ఉండాలి. ఎందుకంటే రెండు గిన్నెల్లో ప్లేట్లు గ్లాసులు వేసినప్పుడు అవి వాళ్ళు కడగడానికి తీసుకెళ్ళినప్పుడు ఇంకో రెండు రెడీగా ఉండాలండి, లేకపోతే వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తారు. అందు గురించి నేను వాళ్ళకి క్లియర్గా చెప్పాను. అలాగా వాళ్ళు ఏంటంటే అరేంజ్ చేశారండి. అరేంజ్ చేసినప్పుడు ఈ భోజనానికంటే ముందే ఆ గిన్నెలు ఎక్కడో అక్కడ పెట్టి అక్కడ ఒక మనిషిని పెట్టామండి. ఒక మనిషిని పెట్టడం అనేది చాలా ఇంపార్టెంట్. పెట్టకపోతే వాళ్ళు ఏం చేస్తారంటే ఆ ఆకు వేసాను చూడండి, అరిటాకు కానీ విసరాకు కానీ ఆ ప్లేట్లో వేసుకోవచ్చు. అంటే శివరాత్రి కదా, సెంటిమెంట్ ఉంటుంది కొంతమందికి, అరిటాకులో కానీ విస్తరాకులో కానీ తినాలని. సేమ్ సైజు విస్తరాకు కూడా మనకు దొరికిందండి, లేకపోతే అరిటాకు వేద్దాం అనుకున్నారు. అలా వేసి అలాగా ఇలాగైతే భోజనం వడ్డించారండి. వడ్డించిన తర్వాత అక్కడ ఎవరినైతే మనం వేస్ట్ పడేసే చోట ఒక మనిషి కంపల్సరీ ఉండాలండి, లేకపోతే అస్సలు సరిగా వెయ్యరు వాళ్ళు. వాళ్ళని కదలొద్దని చెప్పాను. వాళ్ళు ఏంటంటే అక్కడ నుంచుంటే వాళ్ళు విస్తరాకి ఏదో ఒక దాంట్లో వేసి ప్లేట్ ఓ దాంట్లో, గ్లాస్ ఓ దాంట్లో వేస్తున్నారండి. వేసిన తర్వాత విస్తరాకు మీదే ఉంటుంది కాబట్టి జిడ్డు పెద్ద ప్లేట్లకు కూడా జిడ్డు అవ్వట్లేదు. తర్వాత దాన్ని పట్టుకెళ్ళి నలుగురు మనుషులు కూర్చోబెట్టాం కదండి. ముందు ఆ ప్లేట్ని తీసుకెళ్ళి ఒక దాంట్లో కడిగి ముంచుతారండి. తర్వాత దాన్ని సర్ఫ్ నీళ్ళతో తోముతారు. తర్వాత మళ్ళీ ఇంకొక దాంట్లో కడిగి లాస్ట్ మళ్ళీ ఇంకో దాంట్లో పెట్టి అప్పుడు బయటకు వస్తుందండి. అంత నీట్గా అనమాట. అలా చేస్తే అప్పుడు ఏమైందండి, నలుగురు ఆడ మనుషులకి వాళ్ళు నాలుగైదులు రెండు వేలు ఇచ్చారండి. ఇద్దరికి ఎనిమిది ఎనిమిది రెండు ఎనిమిదిలు పదహారు వందలండి. అంటే మూడు వేల ఆరు వందలతో అసలు పడేయడానికి ఒక్క పెద్ద గిన్నె విస్తరాకుల చెత్త మాత్రమే వచ్చిందండి, ఇంకేమీ రాలేదు. మిగిలినంతా కూడా నీట్గా ఉంది అక్కడ ప్రాంగణం. గ్లాసులు పడేయకుండా, ఆకులు పడేయకుండా మున్సిపాలిటీ వాళ్ళు పట్టుకెళ్ళడానికి ఒక ట్రాక్టర్ కూడా తయారవ్వలేదు. అంత నీట్గా మనకి జరిగిందండి. అంటే అక్కడికి మనం ఎనిమిది వందల యాభై ప్లేట్లు వాడారు, అలాగే ఎనిమిది వందల గ్లాసులు వాడారండి. ఆ గ్లాసులతో మూడు వేల రెండు వందల మందికి చాలా ఈజీగా వెళ్ళిపోయింది. మా ఊర్లో లేడీస్ కూడా చక్కగా వడ్డించడానికి వచ్చారండి. మా ఊరంటే అమ్మగారు ఊరండి. అలాగే వాళ్ళు అయిపోయే వరకు కూడా ఉన్నారు. అలాగా ఈ విధంగా చాలా సక్సెస్ఫుల్గా అయితే చేయగలిగామండి. అంటే ప్లేట్లు తోముకోవాలి బాబోయ్ అందించలేమేమో, వాళ్ళు కూడా చాలా భయపడ్డారు. మాకు ఇదిగో ఇలా చూడండి, ఇక్కడ వీళ్ళు పట్టుకెళ్తున్నారనమాట. మళ్ళీ ఆ తోమే వాళ్ళ దగ్గరికి ఈ రెండిట్లోనూ ఉన్న ప్లేట్లు గ్లాసులు తోమే వాళ్ళ దగ్గరికి వాళ్ళు పట్టుకెళ్తున్నారు. ఇక్కడ ఒక ఆవిడ ఉన్నారు కదండి, ఇటువైపు పక్కన ఆవిడ కూర్చుని ఉన్నారనమాట. అక్కడ వాళ్ళు సరిగా లేకపోతే వేయరండి, మన వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు. అక్కడికి వచ్చండి ఆ ప్లేటు విస్తరాకు కూడా విడిగా వేయకుండా అక్కడ పెట్టేసి వెళ్ళిపోతారండి. అలా ఉంటారు మనోళ్ళు. అందు గురించి మనం అలా వేయించడం అయితే అక్కడ మనిషి అనేది మాత్రం కంపల్సరీ అనమాట. ఈ విధంగా వంటల ఏర్పాట్లు అయితే ఇక్కడ బజ్జీ వేస్తున్నారండి. ఈ విధంగా జరుగుతుంది. అక్కడ కడిగేవాళ్ళు చూడండి నలుగురు అలా కూర్చుని ఇంగో ఈ గిన్నెలేమో ఇలా తీసుకొస్తుంటే ముందు ఒక దానిలో ముంచి మళ్ళీ సర్ఫ్ నీళ్ళలో తోమి ఇంకొక దానిలో వాటర్లో పెట్టండి, మళ్ళీ ఇంకో వాటర్లో పెట్టి అప్పుడు బయటికి తీస్తున్నారు. అంటే ఎంత నీట్గా ఉందో చూడండి. అంటే ముందు ఒక ప్లానింగ్ ఉండాలండి ఏ పనికైనా సరే. ప్లానింగు అరేంజ్మెంట్ చేసుకుని ఒక రెండు బంతులు ఒక ఒక యాభై మందో వంద మందో తిన్నప్పుడు ఎలా జరిగిందో అలా సాఫీగా వెళ్ళిపోద్ది. కానీ అక్కడ ఏ మనిషి ఎక్కడ ఉండాలనేది ముఖ్యం. అలాగే గిన్నెలు కూడా మనకు అవసరం. ఎందుకంటేనండి ఆ గిన్నెలు అక్కడి నుంచి ఆయన ఒక గిన్నె ఇక్కడ తెచ్చి కడగడానికి తెచ్చినప్పుడు మళ్ళీ ఇంకో గిన్నె ఈ ప్లేట్లు పట్టుకెళ్ళడానికి ఉండాలి. ఈ లోపు అక్కడ రెండు గిన్నెలు ఉండాలండి ప్లేటు గ్లాస్ వేయడానికి, లేకపోతే అక్కడ డిస్టర్బెన్స్ వచ్చేస్తుంది. వాళ్ళు ఎక్కడ పెడితే అక్కడ పెట్టేస్తారు. ఆ ప్లానింగ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అండి ఈ ప్లేట్ల విషయంలో. కాబట్టి ఎవరు భయపడకండి. ఇది మా ఊరు గోదావరి ఒడ్డండి.
అక్కడ సాఫీగా ఎక్కడెక్కడ మనుషుల్ని అరేంజ్ చేసి అక్కడ సాఫీగా భోజనాలు జరిగిపోతున్నాయి అని అనుకున్న తర్వాత ఇక్కడ నేను గోదావరికి ఇలా వచ్చానండి. మా మేనకోడలు నేను అక్కడ దిగి కాళ్ళు కడుక్కుని తల మీద నీళ్లు చల్లుకుని, ఇదంతా కూడా చిన్నప్పుడు అమ్మ వాళ్ళతో కార్తీక మాసం తెల్లవారుజామున మూడు గంటలకు అలా తీసుకొచ్చేవారండి. మేము చాలా సరదాగా స్నానాలు అవి చేసి, అప్పట్లో భక్తి అంటే ఏముందండి, ఏదో నదీ స్నానం చేయడం సరదా అనమాట. అమ్మ వాళ్ళు ఏదో పూజ చేస్తుంటే అలా మేము దండం పెట్టుకునేవాళ్ళం. ఇక్కడ చిన్న చిన్న గుడిలండి. ఈ గోదావరి ఒడ్డునే ఒక మాకు ఫిఫ్త్ క్లాస్ వరకు ఇక్కడే చదివాను నేను. చక్కగా మేము వీటిని మేము ఎలా అనుకునేవాళ్ళం అంటే ఈ గుడిల్ని ఏదో ఆటలాడుకునేవాళ్ళం అండి. ఏదో దండలు గట్టి వేయడం, ఏదో నీళ్ళు పోసేయడం, ఏదో సరదాగా ఆటలాడుకునేవాళ్ళం అనమాట. అదేనండి బిల్డింగ్ కనిపిస్తుంది కదా, స్కూల్ బిల్డింగ్ అండి, అది షెడ్ అనమాట. అందులోనే నేను ఫిఫ్త్ క్లాస్ వరకు అయితే చదువుకున్నానండి. తర్వాత ఈ గుడికి ఇలా నది ఒడ్డున అసలు ఎంత బాగుంటుందోనండి ఆహ్లాదకరంగా. మా ఊరైతే చాలా బాగుంటుంది. ఇంత హడావుడిలో కాకుండా విడిగా కూడా మీకు ఒకసారి చూపిస్తాను. మర్రి చెట్టు, రావి చెట్టు అవి కూడా ఉంటాయండి. చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. తర్వాత గుడి దగ్గరికి ఇలా వచ్చేసరికి దర్శనం కూడా చేసుకుందామని, అంటే నేను ముందు రావడం అయితే పెందలాడే వచ్చానండి తొమ్మిది గంటలకి. కానీ అక్కడ ఏర్పాట్లు అవి సరిగా లేకుండా భోజనాలు కొంచెం ఎదరికి వెళ్ళాక అన్నీ పర్ఫెక్ట్గా ఉన్న తర్వాత అక్కడి నుంచి కదలాలని నిర్ణయించుకుని అప్పుడు మాత్రమే నేను మూవ్ అయ్యానండి అక్కడి నుంచి. తర్వాత ఇక్కడ ఇలా భజన చేస్తున్నారండి. అంటే ఇంకా ఎప్పుడు కూడా మానకుండా ఆ శివరాత్రి రాత్రంతా కూడా చేసేలాగా వేరే ఊరి నుంచి కూడా టీం వచ్చేయడం, వాళ్ళు అయిన తర్వాత ఇంకొకళ్ళు చేయడం, ఈ విధంగా అయితే ఏర్పాటు చేసుకున్నారండి. గుడి ప్రాంగణం కూడా చాలా బాగుంటుందండి. శివాలయం ఉంటుంది, దాని పక్కనే విష్ణాలయం కూడా ఉంటుంది. శివ విష్ణాలయాలు ఇలా కలిసి చాలా తక్కువ చోట్ల ఉంటాయంటండి. అందులో మా ఊరు కూడా ఒకటనమాట. ఇలా చూడండి, పైన మునులు తపస్సు చేశారు కదండి, అందు గురించి మునుల విగ్రహాలు కూడా పైన పెట్టారండి. ఈ విధంగా రెండు ధ్వజస్తంభాలు కూడా విడివిడిగా గుడికి, అలాగే తులసి కోటలు కూడా ఉంటాయండి. వినాయకుడు అండి ఇక్కడ. వినాయకుడి దగ్గర అందరూ కూడా ఇక్కడ ఇలా దండం పెట్టుకుని ఇలా వచ్చారు. కాబట్టి ప్రతి ఊర్లో కూడా ఆలోచించండి, లే మన స్టీల్ ప్లేట్లు ప్రతి ఊర్లో కూడా అందరూ కూడా తలా కొంత వేసుకుని స్కూల్ మనకి ఉమ్మడిగా ఏదైనా ఒక కార్యక్రమం జరిగితే ఆ కార్యక్రమానికి ఉపయోగపడేలాగా వినాయక చవితి, నవరాత్రులు, రకరకాల కార్యక్రమాలు ఈ రోజుల్లో ప్రతి చోట కూడా చేస్తున్నారండి. కాబట్టి అందరికీ ఉపయోగపడతాయి. ఇదిగోనండి ఇక్కడ గుడి దగ్గర ఇలా దండం పెట్టుకుని, శివుడి గుడి అండి ఇది, దండం పెట్టుకుని అలా దర్శనం చేసుకున్నాం అనమాట. ప్రతి ఒక్కరికి ఉపయోగపడతాయండి. అందరూ కూడా ప్రతి ఊర్లోనూ కూడా స్టీల్ ప్లేట్లు, గ్లాసులు అనేది మెయింటైన్ చేయాలి. అందరూ కూడా తలా కాస్త వేసుకుని కొనుక్కుంటే ఇంకా బాగుంటుందండి. స్టీల్ ప్లేట్లు వాడకం చాలా ఈజీ అండి. అందరూ తినరేమో అలా ఇలా అనుకోవద్దు, నీట్గానే కడుక్కుని చేసుకుంటే అంతా బాగానే ఉంటుందండి. వాడపల్లిలోను, పెద్ద తిరుపతిలోను, ఇది విష్ణాలయం అండి. పెద్ద తిరుపతిలోనూ అన్ని చోట్ల కూడా ఇలాగే ఫాలో అవుతున్నారు కదా. కాబట్టి పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాల్లో ఫాలో అవుతున్నప్పుడు మన చిన్న చిన్న ఊళ్ళలో మనం కూడా ఫాలో అవ్వాలండి.
అలా ఫాలో అయ్యి ప్రజల ఆరోగ్యానికి, భూమాత ఆరోగ్యానికి ఇబ్బంది కలగకుండా, ప్రకృతికి హాని కలగకుండా మన ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఉండాలండి. మన భగవద్గీత కూడా అదే చెప్తుందండి, ప్రకృతికి హాని తలపెడితే మనకి ఏమి ఉండదు. తర్వాత కడగడం అయిపోయిన తర్వాత తుడవడం కూడా ఈ విధంగా. అంటే వాళ్ళు ఏం చేశారంటేనండి, వాళ్ళని సెపరేట్గా పెట్టమన్నాను మనుషుల్ని, కానీ వాళ్ళు ఏం చేశారంటే అన్ని పనులకి వాళ్ళనే పెట్టారండి. అంటే ఓన్లీ ప్లేట్లకే మనుషుల్ని పెట్టుకుంటే తుడవడం కూడా వాళ్ళే తుడిచేస్తారండి. తర్వాత తుడిపించడం అయితే నేను సరదాగా అందరినీ కూర్చోబెట్టి పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ అలా తుడిపించాను. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత సాయంత్రం ప్రశాంతంగా నేను ఇంట్లో ఇలా అరేంజ్ చేసుకొని, అంటే శివుడిని కాసి వాటర్ ఉంటేనండి శివలింగం అక్కడ పెట్టుకుని వాటర్ కూడా ఇలా ఫ్లో అవుతూ పడుతూ ఉందండి. అలా పెట్టుకుని నేను అలా చూసుకుంటూ ప్రశాంతంగా దీపాలు అవి కూడా వెలిగించుకునండి. శివుడికి దండం పెట్టుకొని మెడిటేషన్ చేసుకున్నానండి కాసేపు. ఇది నా ఆనందం కోసం నేను చేసుకోవడమేనండి, అంతే సరదాగా. అంటే నాకు ఎప్పుడైనా ఏదైనా ఇలా డెకరేషన్ చేసుకుని ఇలా చేసుకోవాలన్నప్పుడు ప్రశాంతంగా కూర్చుని అలా చేసుకుని అలా చూసి ఆనందిస్తూ ఉంటారండి. చూడండి వాటర్ పడుతుంది శివుడి మీద, శివలింగం చిన్న శివలింగం పెట్టానండి, దాని మీద వాటర్ పడుతుంది. కాసి వాటర్ ఉంటే అందులో పోసానండి. పోసి మనం ఏదో శివుడికి అభిషేకం చేస్తున్నట్టు ఫీల్ అయిపోయాను అనమాట అండి. అలా ఎవరి ఆనందం వాళ్ళది కదండి, అంతే. అలాగా కూర్చుని చేసుకున్నానండి. కాబట్టి ప్రతి ఊర్లో కూడా ఇలా ఆలోచిస్తారని, ఎకో ఫ్రెండ్లీగా చేస్తారని, ప్రతి ఊర్లోకి కూడా స్టీల్ బ్యాంక్ రావాలని నా ఆశయం అండి. మీరందరూ కూడా మోటివేట్ అయ్యి ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా ఇలా స్టీల్ ప్లేట్లు కొని కొనాలనే తాపత్రయంతో కొని ఆచరిస్తారని నేను అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో వ్యక్తపరిస్తే మీరు ఏమనుకుంటున్నారో కూడా నాకు తెలుస్తుందండి. చాలామంది చూస్తున్నారు కానీ కామెంట్ చేయట్లేదండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మనకి ఏదైనా మనీ జనరేట్ అయిందనుకోండి, నేను మళ్ళీ దాన్ని ఈ సర్వీస్కే ఖర్చు పెడతానండి. అందు గురించి మీకు చెప్తున్నాను. సరేనండి, ఉంటానండి.